This is Prasad. Yes, మీరు తమ్మునేల్లో చూస్తుంది నిజమే. అది ఆ మాట అంటుంది నేను కాదు, నమస్తే తెలంగాణ పేపరు ఈనాడు రాసినటువంటి ఆర్టికల్ ఒకసారి చూడండి. నమస్తే తెలంగాణ పేపర్లో ఈరోజు వచ్చింది ఆర్టికల్. సో గురుకుల బోర్డు అంట ప్రజెంట్ ఉన్న నోటిఫికేషన్లో 2000 పోస్టులని రీలింక్విష్మెంట్ కానీ డౌన్ టు మెరిట్ లిస్ట్లో నింపకుండా వాటిని అలాగే బ్యాక్లాగ్ పోస్టులుగా ఉంచి ఇంకొక 4000 పోస్టులు ఆల్రెడీ గురుకుల సొసైటీస్లో వాళ్ళు ఆల్రెడీ రికగ్నైజ్ చేశారంట. సో ఈ 2000 4000 కలిపి 5-6 వేల పోస్టులతో ఇంకొక నోటిఫికేషన్ వేయాలని ప్రయత్నిస్తుందని చెప్పేసి నమస్తే తెలంగాణ రాశాడు. సో ఈ వార్త ఎంతవరకు నమ్మశక్యంగా ఉందనేది మనం కూడా ఆలోచించాలి. సో కోర్టు అనేది క్లియర్గా చెప్పింది, రీలింక్విష్మెంట్ ఆర్డరు ఫాలో అవ్వాలి, లేదా రీలింక్విష్మెంట్ ఆర్డర్ అనేది పాసిబుల్ అది లేకపోయి ఉంటే down to merit list through అయినా బ్యాక్లాగ్స్ కోర్టు ఆర్డర్స్లో క్లియర్గా మెన్షన్ చేసింది ఏంటంటే బ్యాక్లాగ్ పోస్టులు ఉండకుండా ఈ నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్టులు అన్నింటినీ ఫిల్ చేయమని. సో దానికి సంబంధించిన కార్యాచరణ ప్రభుత్వం ఏం చేస్తుందనేది వాళ్ళు అనౌన్స్ చేయకన్నా ముందే నమస్తే తెలంగాణ పేపర్లో సో వాళ్ళకి ఈ పోస్టులను ఇచ్చే ఉద్దేశం లేదు, ఈ పోస్టులు మరొక నోటిఫికేషన్ వేసి ఆ నోటిఫికేషన్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే వేసింది అని చెప్పుకోవాలని ప్రయత్నిస్తుంది. కాబట్టి వాళ్ళు ఆ 2000 పోస్టులు అలాగే బ్యాక్లాగ్ ఉంచుతారు. ఆల్రెడీ నోటిఫై చేసినటువంటి ఇంకా 4000 అదనపు పోస్టులను కలిపి 5-6 వేల ఉద్యోగాలతో ఇంకో నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి వాళ్ళైతే వార్త రాయడం జరిగింది. సో ఆర్టికల్ కూడా నేను న్యూస్ ఆర్టికల్ కూడా షేర్ చేస్తాను మన కమ్యూనిటీ పోస్ట్లో. సో అక్కడ వెళ్ళి చదవడానికి ప్రయత్నించండి. కానీ ఈ వార్తలో వాస్తవం ఎంత అనేది ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే ఏదైతే మిగతా 4000 పోస్టులు అవి నోటిఫై అయినాయా కాలేదా అనేది ఇంతవరకు మనకి ఎవరికి తెలియదు. ఈ ఉన్న 2000 పోస్టులు ఏదైతే ఇందులో ఒకరికి 2 లేదా 3 ఉద్యోగాలు, అంతకన్నా ఎక్కువ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఏదో ఒక పోస్ట్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు మిగిలిన పోస్టులు ఏదైతే వాటిని కోర్టు అయితే రిలింక్విష్మెంట్ ఆర్డర్ అని మెన్షన్ చేయలేదు, బ్యాక్లాగ్స్ అవ్వకుండా ఫిల్ చేయమన్నది. అది డౌన్ టు మెరిట్ లిస్టు మనకు వస్తారా, ఇంకేదైనా విధానాన్ని ఆలోచిస్తారా, ఏ విధానంగా అయినా సరే అవి ఫాలో అవ్వాల్సిందే, అవి ఇవ్వాల్సిందే. ఒకవేళ ఇవ్వని పక్షంలో కోర్టు మనకు ఆల్రెడీ సపోర్టుగా ఉంది, మనకు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది కాబట్టి సో ఆ మధ్యంతర ఉత్తర్వుల సహాయంతో మళ్ళీ మనం కోర్టుకు వెళ్ళొచ్చు. కానీ ఇంకో నోటిఫికేషన్ వస్తుంది అది ఇదని ఒకవేళ ఈ వార్తను ఒక జనాలందరూ నమ్మడం ప్రారంభిస్తే అప్పుడు ఒక మేజర్ సమస్య ఏంటంటే ఈ 1:2లో మిస్ ఉన్నవాళ్ళు, 1:1 లేకుండా 1:2లో ఉన్నవాళ్ళు వాళ్ళు ఇన్ని రోజులు చేస్తున్న పోరాటానికి ఇది ఒక అడ్డంకిగా మారుతుంది. ఎవరైతే 1:2లో లేని వాళ్ళు, సరిగా పర్ఫామ్ చేయని వాళ్ళు కొత్త నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. సో మనం ఇన్ని రోజులు పోరాటం చేసిన దానికి ఈ న్యూస్ అనేది మనకు చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే 1:2లో ఉన్న వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టులో మనకు కొంత పాజిటివ్గా సపోర్టివ్గా మనకు మధ్యంతర ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఇలాంటి వార్త రావడం వల్ల అది ఎటు దారి తీస్తుందో తెలియదు. ఇప్పుడు 1:2లో లేని వాళ్ళు మాకు లేదు లేదు రిలింక్విష్మెంట్ అనేది గతంలో లేదు కాబట్టి ఇప్పుడు కూడా ఇవ్వద్దు, ఇప్పుడు మాకు కొత్త నోటిఫికేషనే కావాలి అని లేనిపోని వాదనలు క్రియేట్ చేసిన దానివల్ల ఇప్పుడు మనము ఏదైతే మనం ఎంత కష్టపడి దీనికోసం ప్రయత్నాలు చేస్తుంటే ఇది ఒక డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. కాబట్టి అసలు ఫస్ట్ న్యూస్కి వ్యాలిడిటీ ఉందా లేదా అనేది మనం ఆలోచించుకోవాలి. కోర్టు ఉత్తర్వులు ఉన్నాక ఈ ప్రభుత్వము రీలింక్విష్మెంట్ అనే పదం వాడినా వాడకపోయినా డౌన్ టు మెరిట్ లిస్ట్ అయినా లేదా బ్యాక్లాగ్స్ అవ్వకుండా ఏ విధంగా అయినా సరే ఆ 2000 పోస్టులు బ్యాక్లాగ్ అవ్వకుండా ఫిల్ చేయాల్సిందే. అది ఫిల్ చేయడానికి ఒకవేళ ప్రభుత్వం సుముఖంగా లేకపోయినా మనం కోర్టుకు వెళ్ళి మనం అది సాధించుకుంటాం. అంతేగాని వాటి బ్యాక్లాగ్ అవుతూ ఉంటే చూసుకుంటూ ఊరుకొని అవి నెక్స్ట్ నోటిఫికేషన్లో కలుపుతుంటే మాత్రం నార్మల్గా ఎవరు యాక్సెప్ట్ చేయరు. సో ఆ వార్తను నేనైతే అది దాంట్లో వాస్తవం లేదని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఆలోచించండి. అందులో ఇప్పటివరకు గురుకుల బోర్డు ఎక్కడ కూడా ఉన్న నోటిఫికేషనే పూర్తి చేయడానికి ఇంకా చాలా టైం తీసుకుంటుంది. అలాంటిది ఇంకా ఆల్రెడీ 4000 పోస్టులు నోటిఫై అయ్యాయని అవి నెక్స్ట్ నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి ఈ వార్త రావడం అనేది నాకు కరెక్ట్ కాదు అనిపిస్తుంది. మీరు కూడా ఆలోచించండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.